హాయ్, హలో, నమస్తే, N2 newsకు స్వాగతం. ఈరోజు అయితే ఎమ్మెల్యే, ఎంపీ గారు పలు అభివృద్ధి కార్యక్రమాలపైన పలు మండలాలు తిరుక్కుంటూ ఈరోజు కంగ్టి గ్రామానికి కూడా రావడం జరుగుతుంది. సో చాలా సంతోషకరమైన విషయం. కంగ్టి గ్రామంలో ఉన్న సమస్య, ముఖ్య విషయం ఏంటంటే, మన సుభాష్ చంద్రబోస్ చౌక్ నుండి చొకొన్పల్లి మోడు వరకు రోడ్డు అనేది చాలా దయనీయంగా అయింది. అది ఇక చెప్పొద్దు ఇక, అలాంటి అధ్వానంగా మారిపోయినటువంటి రోడ్డును ఈరోజు శంకుస్థాపన చేయడానికి రావడం జరుగుతుంది. ఈ విషయంలో మాత్రం చాలా అందరూ సంతోషించవలసిన విషయం. ప్రయాణికులు కానీ, ఇక్కడ ఉన్న బస్తీవాసులు కానీ చాలా సంతోషకరమైన దినం అని చెప్పొచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క అధికారికి, రాజకీయ నాయకులకు, ప్రతి ఒక్కరు మొత్తుకున్నా కూడా ఇంతవరకు ఎవరు కూడా రెస్పాన్స్ కానటువంటి పరిస్థితి అప్పుడు ఉండేది. అగో శాంక్షన్ అయింది, ఇగో శాంక్షన్ అయింది, ఇంత శాంక్షన్ అయింది, అంత శాంక్షన్ అయింది అన్నారు. కానీ ఎవరు కూడా రోడ్డు మాత్రం కంప్లీట్ చేయలేకపోయారు. ఇప్పుడు ఎండాకాలం ఉంది కాబట్టి ఇప్పుడు ఏమనిపిస్తుంది, వర్షాకాలంలో మోకాళ్ళలోతు నీళ్ళు ఉంటాయండి. పెళ్ళికి పోయే జంటలు, వందల జంటలు కింద పడి పెయ్యంత బురద చేసుకుంటే పక్కింటి వాళ్ళు వచ్చి కడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అత్యధిక రద్దీ గల రోడ్లలో ఇది ఒకటి. ఇది ఇక్కడ కంగ్టి నుంచి పిట్లం పోతుంది కాబట్టి ఇటు జూకల్ కానీ, మహారాష్ట్ర కానీ, ఇటు షార్ట్కట్గా మహారాష్ట్రలో వెళ్ళాలంటే ఈ విధంగా వెళ్తారు. చాలా రద్దీ గల ఏరియా రోడ్డు ఇది. ఈ రోడ్డును ఈరోజు శంకుస్థాపన చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో 10 సంవత్సరాల నుంచి చాలా చాలా నరకం అనుభవిస్తారు ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులు. ఈ కాలనీ అనేది, ఈ రోడ్ అనేది ఎస్సీ కాలనీ నుంచి పోతుంది. సో అక్కడ తినే కంచంలో కూడా దుమ్మున్నటువంటి పరిస్థితి. బాసన్లు మనం మన ఇంట్లో ఉన్నటువంటి బాసన్లు తోమి ఒక 5 నిమిషాలు పక్కన పెడితే మొత్తం తర్వాత వచ్చి చూస్తే దుమ్ము అంతా కప్పుకొని పోయేది. చాలా దయనీయమైన పరిస్థితి మనం 10 ఏళ్ళు అనుభవించారు ఇక్కడ బస్తీవాసులు. చాలా డస్ట్ ఎలర్జీతో కూడా ఇప్పటికీ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. తినే కంచంలో కూడా ఆ మట్టిని, మట్టితో సహా అన్నం తిన్నారు ఇక్కడ 10 సంవత్సరాల నుంచి. సో అలాంటి పరిస్థితి మనము చూసినాం. పెద్ద పెద్ద లారీలు తిరగడం వల్ల టైర్ల కింద రాళ్ళు ఎగిరి నెత్తి పగిలి ఆరేడు కుట్లు పడినటువంటి సందర్భాలు కూడా, క్లిప్పులు కూడా మనం పేపర్ క్లిప్పులు మనం చూసిన సందర్భాలు ఉన్నాయి. ఏ నాయకుడు ఇంతకుముందు ఎవరు పట్టించుకోలే, సార్ మాకు ఈ విధంగా ఉందని పోయినా కూడా ఎవరు పట్టించుకోలే. ధర్నా చేసినటువంటి వారిని ఇంకా వారిని నానా మాటలు అన్నారు కానీ ఎవరు ముందొచ్చి ఈ రోడ్డుకు చేసినటువంటి సందర్భంలో కనీసం 1 కోటి 2 కోట్లు మీరు చేసినటువంటి అభివృద్ధులు అక్కడక్కడ ఈ రోడ్డుకు పెడితే ఈరోజు ఇక్కడున్న బస్తీవాసులు ఎంతో ఆరోగ్యకరంగా ఉండేది. ఈరోజు ఏమైనా పదుల సంఖ్యలో డస్ట్ ఎలర్జీతో హాస్పిటల్ పెట్టి తిరుగుతున్నారు. ఎవరు బాధ్యులు దీనికి? బాలప్ప అనే వ్యక్తికి నెత్తి పగిలి 6 కుట్లు పడ్డాయి. ఎవరు బాధ్యులు దీనికి? చేయండి సార్ అన్నాం. ఇగో అంత శాంక్షన్ ఇంత శాంక్షన్ అన్నారు కానీ ఏ నాయకుడు, గత పాలకులు ఎవరు కూడా ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు పట్టించుకొని అక్కడి వరకు ఎమ్మెల్యే వరకు సమస్య తీసుకుపోయారు. కానీ ఎమ్మెల్యే మాత్రం ఇక్కడ ఈ రోడ్డుకు మాత్రం ఇక మేము ఆ తాండాలకు వేసినాం రోడ్లు అంటున్నారు. తాండాలకు వేసారు వాస్తవమే, కానీ నారాయణఖేడ్ నుంచి కంగ్టి దాకా డబుల్ రోడ్ కూడా వేసారు వాస్తవమే. కానీ ఈ రోడ్ ఎందుకు, ఈ రోడ్డు ముఖ్యమైన రోడే మాకు వదిలేసి మాకు అనారోగ్య పాలవడానికి కారణం మీరు కూడా ఒకరని గత పాలకులు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. పెద్ద పెద్ద రాళ్ళు ఎగిరి డొక్కలు తగిలినటువంటి సందర్భాలు ఉన్నాయి, నెత్తులు పలిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు బట్టలు ఎండేస్తే, మన ఆడపడుచులు బట్టలు ఉతికేసి బట్టలు ఆరేస్తే ఆ బట్ట మీద అంత దుమ్మే, దాన్ని మళ్ళీ ఒక్కసారి దులిపి లోపలికి తీసుకురావాల్సిన పరిస్థితి అనుభవించినాం. ఇవాళ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు వచ్చి శంకుస్థాపన చేయడం చాలా సంతోషకరమైన విషయం. మీరు ఏ విధంగా అయితే శంకుస్థాపన చేయడానికి వస్తున్నారో వెనువెంటనే పనులు ప్రారంభించాలా, కాంట్రాక్టర్తో మాట్లాడతారా? మేము చాలాసార్లు ఎమ్మెల్యే గారితో ఇంటర్వ్యూలో సైతం అడగడం జరిగింది. ఈవెన్ పర్సనల్ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. సార్ ఇగో ఈ పరిస్థితి ఇది, మోకల్లో ఉన్నటువంటి వీడియో కూడా నేను పంపించడం జరిగింది ఎమ్మెల్యే గారికి. సార్ పరిస్థితి ఇది, 1 ఇయర్ టైం ఇవ్వండి, 100% మీకు శాంక్షన్ చేసి చూపిస్తానని చెప్పడం జరిగింది. అనుకున్నట్లుగానే వారు ఎన్నికైన సంవత్సరం లోపే రోడ్డు శాంక్షన్ చేసి ఈరోజు శంకుస్థాపన రావడం చాలా చాలా సంతోషం. మీ కంటిన్యూ స్వాగతం పలుకుతుంది సార్. చాలా హర్షిస్తున్నాం సార్. ఎస్సీ వాసులు, కాలనీ వాసులు అందరూ సంతోషిస్తున్నాం. మీరు ఈ రోడ్డు అతి తొందరలోనే మీరు రోడ్డు చేస్తున్నందుకు చాలా చాలా సంతోషం. ఇంకో ఎస్సీ కాలనీలో ముఖ్యమైన సమస్య ఏంటంటే పవర్ సమస్య సార్. ఇక్కడ ముఖ్యమైన సమస్య పవర్ సమస్య ఇంకొకటి ఉంది సార్. ఊర్లో అంతా ఇక్కడ ఎస్సీ కాలనీలో కరెంట్ పోయినా ఊరు మొత్తం కరెంట్ ఉంటుంది సార్. సో ఇక్కడ పవర్ పోయింది కూడా అక్కడ లైన్ మ్యాన్కు తెలియదేనా, ఆపరేటర్ కూడా తెలియదు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. ఈరోజు పొద్దున్న నుంచి 12 గంటల వరకు పవరే లేదు. సో పోయింది కూడా ఆపరేటర్కి తెలియదు, లైన్ మ్యాన్కి తెలియదు. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులు ఎవరో ఒకరు ఇంట్లో ఉన్న వాళ్ళు కాల్ చేస్తేనే తప్ప వారికి పవర్ పోయినటువంటి పరిస్థితి కూడా తెలియదు.
ఈరోజు పొద్దున ప్రతి ఇంట్లో ఆ షాక్ రావడం జరిగింది. ఈ గోడకు ముట్టుకుంటే అర్థింగ్ ఫెయిల్ అయిందని చెప్పడం జరిగింది. గోడకు ముట్టుకుంటే గోడకు షాకు, ప్రతి దానికి షాక్ రావడం జరిగింది. ప్రతి ఆడపిల్ల భయపడి ఇంట్లో నుంచి బయటికి రావడం జరిగింది. వెను వెంటనే కాల్ చేస్తే అప్పుడు మొత్తం ఎస్సీ కాలనీ మొత్తం కరెంట్ తీసేయడం జరిగింది. ఈ కరెంట్ సమస్య అనేది చాలా చాలా తీవ్రంగా ఉంది ఎస్సీ కాలనీలో. ఉంటే సమస్య ఉంటే ఊరు మొత్తం ఉండని, పోతే కరెంట్ ఊరు మొత్తం పోని. ఎస్సీ కాలనీ ఎందుకు సార్ మాకు? ఇన్ని 10 సంవత్సరాలు ఈ రోడ్డుతోనే అనుభవించాం బాధ, ఇప్పుడు ఈ కరెంటుతో అనుభవిస్తున్నాం సార్. ఈ పవర్ విషయంలో మీరు జోక్యం చేసుకోవాలి, అధికారులతో మాట్లాడాలి. ఎందుకంటే మీ రివ్యూ మీటింగ్ మేము చూడడం జరిగింది. ప్రతి రివ్యూ మీటింగ్లో మీరు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు ఏ సమస్యలు ఉన్నది. ఇక్కడున్న సమస్య మీ దృష్టికి తీసుకురావాలని చాలాసార్లు అనుకున్నాం, కానీ సమయం రాలేదు, మాకు అందలేదు. ఈరోజు మీరు వస్తున్నారు కాబట్టి ఈ వీడియో ముఖంగా మాకైతే పెద్ద సమస్య సార్ ఇది. పవర్ లేకపోవడం, రాత్రంతా దోమల్లోనే పడుకోవాల్సి వస్తుంది. రాత్రి పోతే ఇక ఎవరు వేయడానికి ముందుకు రారు. ఇక ఇక్కడ సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది, అది లో వోల్టేజ్ సార్. అది పవర్ అనేది ఇక్కడ లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది. సో ట్రాన్స్ఫార్మర్ తీసేసి శాశ్వత పరిష్కారం త్రీ ఫేజ్ కరెంట్ మాకు తీసుకొచ్చేటట్లు చేయవలసిందిగా మేము కోరుచున్నాం. బస్తీవాసుల తరపున నేను ఒక బాధితునే కాబట్టి చెప్తున్నా. ఈ రోడ్డు వేయని విషయంలో నేను ఒక బాధితునే, అదేవిధంగా పవర్ విషయంలో కూడా నేను ఒక బాధితునే. ఆ బాధలు మేము అనుభవించినాం 10 సంవత్సరం. ఇప్పటికీ కరెంట్ బాధ ఇప్పటికీ అనుభవిస్తున్నాం. సో రోడ్డు బాధ ఇప్పటికీ అయిపోయింది అని చెక్ పడిందని మేము అనుకుంటున్నాం. శంకుస్థాపన జరుగుతుంది. ఇప్పుడు ఈ కరెంట్ బాధ ఉంది సార్. ఈ కరెంట్ విషయంలో కూడా మీరు జోక్యం చేసుకోవాలి. అధికారులతో మాట్లాడతారో ఏం చేస్తారో తెలియదు, కానీ మాకైతే పవర్ కావాలి. ఈ విషయంలో మీరు జోక్యం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.